నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని ఎడబిడ్ గ్రామ శివారులో అక్రమంగా ఎర్రమట్టిని తరలిస్తున్న ఘటనపై కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రావుల గంగారెడ్డి స్పందించారు. సంబంధిత అధికార యంత్రాంగం ఈ తరలింపును పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. గతంలో అనేక సార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు చర్య తీసుకోవడం లేదని మండిపడ్డారు. స్థానిక పంచాయతీ కార్యదర్శి జానగారి రామన్న ఫోన్లో అనుమతి తీసుకున్నారని తెలిపినా అనుమతి కాగితాలు లభించడం లేదు. రావుల గంగారెడ్డి ఈ అక్రమ మట్టి తరలింపును తక్షణమే ఆపాలని, లేకుంటే పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనకు సిద్ధమని హెచ్చరించారు.
చేకూర.
నా పేరు రావుల గంగారెడ్డి, ముధోల్ మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈ ముధోల్ మండలంలోని ఎడ్బిడ్ గ్రామంలో అక్రమంగా మొరం తరలిస్తున్నారు అసైన్మెంట్ భూమిలో. ఇంతకుముందు చెర్లలో తరలించారు. ఈ ఇట్టి విషయం స్థానిక తహసీల్దార్కు, ఆర్ఐకి మరియు స్థానిక పంచాయత్ సెక్రటరీ గారికి, ఎంపీడీఓ గారికి విన్నపించిన వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారు. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేసినాం. ఈ విధంగా గుంతలు ఏర్పడి చాలా ప్రమాదకరంగా మారుతున్నాయి. ఊరు పక్కనే, ఊరు శివారనే ఉంది. కాబట్టి మేము మైనింగ్ వాళ్ళకు కూడా సంప్రదిస్తే వాళ్ళు ఫోన్లో ఎటువంటి మన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అదేవిధంగా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్న ఇట్టి విషయం చర్య తీసుకోకపోతే పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, ఇటు అక్రమ మరం తరలింపును అడ్డుకోవాలని చెప్పి కోరుతున్నాను.
విద్య వల్ల నీళ్ళవ్వ.
ఏం జరిగింది?
మా తావు మొత్తం వేసుకున్నది సార్, ఆరు ఫీట్ల తావేసుకున్నది, ఆరు ఫీట్ల తావేసుకున్నది. చెప్తే ఇంటలేదు మాకు, మస్తు బాధ పెడుతున్నది మాకు.
సెక్రటరీకి చెప్పినారా?
చెప్పినాము, సెక్రటరీ చెప్పినన్నా ఇంటలేదు, మాతో తరం కాదంటున్నాడు సెక్రటరీ.
మొరం కొడుతున్నారు అక్కడ
కొడుతున్నారు, ఆల్రెడీ నడుస్తున్నాయి ట్రాక్టర్.
సార్.